ఎవరు?
నా ప్రాణాల మీదకి వచ్చిందయ్యా. నాయుడయ్యా, నాయుడయ్యా, దయచేసి రండి అయ్యా.
ఎవరు మీరు?
అమ్మా, అయ్యా, దయచేసి రమ్మనమ్మా.
ఏమైందమ్మా మీకు?
నాయుడు గారిని రావద్దని చెప్పమ్మా. ఆయన ప్రాణాలు కాపదమ్మా, చంపేస్తారమ్మా.
నీలా, లోపలికి వచ్చాయి. నీలా, నీలా,
నాయుడు, అందరూ ఎదురు చూస్తున్నారు, నువ్వు వస్తే.
నీల అస్థికలు కలిపేటప్పటికీ చిట్టియార్ కుటుంబంలో ఏ మగాడు బతికొనకూడదు.
హరి ఓం జ్యేష్ఠ మాసే భృగువాసరే నమ భార్యా నీలా నాన్ వేలో భార్యా తర్పణం ప్రాసం సాధం కరిష్యే సంకల్ప.
यारा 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 எதுக்கு வந்தீங்க? என்னடா இது? ராமு, नहीं, छोड़ दो, छोड़ दो मुझे, छोड़ दो, छोड़ दो।
யாரு யார் அது? என்ன வேணும்?
பெரிய செட்டியாரை பார்க்கணும்.
நான் தான் பெரிய செட்டியார்.
రాధా, ఆడకూడదమ్మా. వెళ్ళు పో. సూర్య, చాలా జాగ్రత్త. పో.
టిక్కెట్లు జాగ్రత్తమ్మా.
నాన్న, నీ వల్లే అమ్మ చచ్చిపోయిందని అందరూ అంటున్నారు, నిజమా? చెప్పు నాన్నా, నిజమా? నాన్న చెప్పు నాన్నా, నాన్నా నాన్నా చెప్పు నాన్నా, నాన్నా.
అందుకని
అయ్యగారు అయ్యగారు ఎస్పీ ఎస్పీ గారు వస్తున్నారు.
ఎవరు? ఏఎస్పి
రాఘవ రాఘవ.
పాత రాఘవేలే. ఇక్కడికి ఎందుకు వచ్చాడు?
తెలీదండి, ఇదిగో వచ్చేస్తున్నారు.
రానిరా చూడు, అంతే కదా?
లేదండి, ఇచ్చిద్దామని వచ్చాను.
నమస్కారం, వెళ్ళండి.
నా పేరు రాఘవ.
తెలుసు, ఎస్పి. ఇరవై ఏళ్ళకు పూర్వం మీరు నాకు తెలుసు. రండి, పర్వాలేదు రండి.
నా దగ్గర సెర్చ్ వారెంటు, అరెస్ట్ వారెంటు లేవు.
ఈ ఇంటికి వచ్చే వాళ్ళు ఎవరు వారంతో రారు. ఇంట్లో మీరేం సోదా చేయాలో ఇన్స్పెక్ట్ చేసుకోవాలో నిరభ్యంతరంగా చేసుకోండి. అరే
నేను పోలీస్ అధికారిగా రాలేదు, వీర్నాయుడు గారి సహాయం కోరొచ్చాను.
కూర్చోండి, మీరు పైన కూర్చోండి, ఇది నాకు అలవాటు.
మీతో రహస్యంగా ఒక విషయం మాట్లాడాలి.
చెప్పండి.
నా కూతురికి వచ్చే వారం పెళ్ళి.
తెలుసు, శుభం.
కానీ ఇది ఇప్పుడు జరగదు. తనిప్పుడు ఆసుపత్రిలో ఉంది.
అయ్యయ్యో,
దారి తెన్ను తెలియకుండా మంచాన పడింది.
అసలు ఏం జరిగింది?
నువ్వు ఒక పోలీస్ అధికారి కూతురివి, ధైర్య సాహసాలతో ఉండాలని నేనే దానికి నూరు పోశాను. రాత్రి పగలు చూడక ధైర్యంగా బయటికి వెళ్ళొచ్చని నేనే దాన్ని ఎంకరేజ్ చేశాను. నిన్న రాత్రి బజారుకి వెళ్ళింది, డ్రెస్సులు కొనుక్కోవాలని. చిరిగిపోయిన విస్తరాకుల ఇంటికి తిరిగి వచ్చింది. నలుగురు అబ్బాయి, పెద్దింటి వాళ్ళు, బట్ట బయలుగా నా కూతుర్ని.
దేవుడా, ఏమిటి సార్ ఇక్కడికి వచ్చి కూర్చున్నారు? పోలీస్ డిపార్ట్మెంట్ మీ చేతుల్లో ఉంది. వాళ్ళు ఎవరో కనిపెట్టి లోపల చూసి మొక్కలు ఎరక్కొట్టకపోయారు దొంగ వెధవల్ని.
ఎవరో కనిపెట్టాను, కానీ కొట్టలేకపోయాను, జైల్లోనూ వెయ్యలేకపోయాను.
ఏ
మంత్రుల కొడుకులు, మంత్రుల కొడుకులు, నీచమైన మంత్రుల కొడుకులు. మరి ఇంకెవరైనా అయ్యుంటే కండ కండలుగా కోసి ఈసరికి ఆనవాళ్లు తెలియకుండా చేసుండేవాడిని. ఐజీతో కూడా చెప్పాను. దీనికి సాక్షులున్నారా అని అడిగారు. లేరు. మీకు ఆస్తిపాస్తులున్నాయా అని అడిగారు. అవి లేవు. వాళ్లకు చాలా ధనబలం ఉంది, అధికారం ఉంది, ఈ కేసును కామాప్ చేస్తారో అందుకే నోరు మూసుకో అన్నారు. నోరు మూసుకోలేను. నా కూతురే, నేను ఎలా భరించగలను? నా కూతుర్ని చూసినప్పుడంతా నా గుండె పగిలిపోతుంది. అందుకే నా స్థానాన్ని మరిచి ఇప్పుడు మీ సహాయం కోరొచ్చాను.
మీ బాధ నాకు అర్థమైంది.
బాధ మాత్రమే కాదు నాయుడు గారు, ఆ దుర్మార్గులు.
నేను ఆడపిల్ల తండ్రిని, నేను చూసుకుంటాను. మీరు ఎక్కువసేపు ఇక్కడ ఉండకూడదు, బయలుదేరండి. నేను చూసుకుంటాను, నేను చూసుకుంటాను.
నేను హాస్పిటల్ నుంచే వస్తున్నాను. మీరు కొట్టించిన కుర్రాడు బతికే ఉన్నాడు, కానీ అతని శరీరంలో ప్రాణం మాత్రమే ఉంది. జీవితాంతం అతను మంచం మీద పడుండాలి. మీకు తృప్తే కదా?
రాధ మమ్మల్ని చూసింది.
మిమ్మల్ని మాత్రమే చూడలేదు, మీ పశుత్వాన్ని రాక్షసత్వాన్ని కళ్ళారా చూశాను. ఒక అమాయకుణ్ణి నడి రోడ్లో
చూడమ్మా, వాడు తప్పు చేశాడు, అనుభవించాడు.
తప్పని నిర్ణయించడానికి మీరెవరు? మీకేమిటి అధికారం?
రాధమ్మా, నువ్వు విషయం తెలియకుండా మాట్లాడుతున్నావు. ఆ పోలీస్ ఆఫీసర్ని.
ఏంటి
నాన్న, ఒక్క విషయం చెప్పు, అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? దేవుణ్ణనా? అసలు నువ్వెవరు నాన్నా ఏది తప్పో ఏది ఒప్పో చూసి శిక్షించడానికి? ఎందుకు ఎందుకు చేయించావు ఈ దారుణం?
మాట ఇచ్చానమ్మా
ఎవరికి?
నాలాంటి ఓ తండ్రికి.
పర్వాలేదే, ఇలా నువ్వు దయాదాక్షిణ్యాలు లేకుండా ఒక వ్యక్తిని రక్తపు మడుగుల్లో ముంచుతానని మాటిచ్చావు కదూ?
వాడు తప్పు చేశాడమ్మా, పెద్ద తప్పు.
కావచ్చు, అతను ఎటువంటి తప్పైనా చేసుండొచ్చు. శిక్షించడానికి నువ్వెవరు? తప్పు చేస్తే పట్టుకోవడానికి పోలీసుంది, శిక్షించడానికి కోర్టు ఉంది, వాళ్ళు చూసుకుంటారు కదా. నీకెందుకు నాన్న ఇది?
నువ్వు చదువుకున్న దానివి, కష్టం తెలియకుండా పెరిగావు, మాట్లాడుతున్నావు. మేమలా కాదే, తిండి కల్లాడాం. నాలుగు డబ్బులు సంపాదించడానికి చావాలి, సంపాదించిన ఇంటికి తీసుకెళ్లేలోగా రక్తాలు కారాలి. ఒక్కరోజైనా రాత్రి దాకా ప్రాణాలతో ఉంటాం నమ్మకం ఉందా? లేదు. అందుకనే మేము కోర్టులు పోలీసుల గురించి ఆలోచించలేము. తిప్పి కొడితేనే గండ నుంచి తప్పించుకుంటాం, కత్తి తీస్తేనే ప్రాణాలతో ఉండగలం.
అందుకని ఇలా చేయించడం న్యాయమా?
నా మనసుకు ఏది న్యాయం అనిపిస్తుందో అది మాత్రమే నేను చేస్తాను.
మరైతే నా మనసుకి ఏది న్యాయం అనిపిస్తుందో అలా నన్ను చేయమంటారా? ఈనాడు చలం ఆ అబ్బాయిని కొట్టడం తప్పనిపించింది, ఈయన్ని తిరిగి కొట్టడం న్యాయం అనిపిస్తోంది.
నాయుడు, నాయుడు, తొందరపడదు, మనమ్మాయే కదా.
నిన్న పుట్టిన పిల్లది నీ మీరు చేయి చేసుకుంటున్నా.
నాయుడు, నాయుడు,
వద చెప్తాను నిన్న కాక మొన్న కళ్ళు తెలిసింది చేయి చేసుకుంటున్నా.
తొందరపడద్దు నాయుడు,
ఎక్కడి నుంచి వచ్చింది చేయి చేసుకునే అలవాటు?
మన నుంచే. ఊరుకో నాయుడు.
వదలరా వదలరా రాదమ్మా, వదలరా రాదమ్మా.
రామా
ఎందుకు నాన్నా, ఎందుకు నాన్నా నన్ను కొట్టావు?
రాధమ్మా,
నాయుడు,
ఎందుకు కొట్టావు చెప్పు, ఎందుకు నన్ను కొట్టావు?
ఉండరా. కాదమ్మా, చలమై నువ్వు చేయి చేసుకో.
తప్పనిపించింది నాకు, ఒప్పనిపించింది నీకు తప్పనిపించిందిగా. నీకు న్యాయం అనిపించింది, ఊరందరికీ అన్యాయం అనిపిస్తోంది.
తప్పే, నన్ను క్షమించు.
కాదు, నన్ను కొట్టడం తప్పు కాదు నాన్న, మిగతా వాళ్ళందరినీ హింసిస్తున్నావు చూడు, అదే తప్పు.
నన్నేం చేయమంటావు?
వద్దు నాన్న, అన్నీ వదిలే నాన్న.
చస్తానమ్మా, వదిలితే చస్తాను.
మరైతే చివరి వరకు నువ్వు ఇలాగే ఉండిపోతావా? ఆపునే ఆపు.
ఆపుతాను, కానీ వాళ్ళందరినీ ఆపమను.
ఎవరిని ఎవరిని
అందరినీ. కూలి ఎక్కువ అడిగాడు ఒక యూనియన్ leader, వాడిని కుక్కను కాల్చినట్టు కాల్చి చంపి పక్క రోజు మెడలు వేసుకుని చూస్తున్నాడు చూడు, వాడిని ఆపను, నేను ఆపుతాను. రేపు చచ్చే ముసలాడు, వాడిని జైలుకు లాక్కెళ్ళి కొట్టి చంపి ఆత్మహత్యం చెప్పాడు చూడు, వాడిని ఆపమాను, నేను ఆపుతాను. తాటాకులు తగరక బ్రేకుల గుడిసెలో బతికే పేదోళ్ళ మధ్య బుల్డోజర్ నడిపించాడు చూడు ఒక సేట్ వెధవా, వాడిని ఆపమాను, నేను ఆపుతాను. మీ అమ్మను అర్ధరాత్రి కాల్చి చంపాడు చూడు, వాడిని ఆపమాను, నేను ఆపుతాను. ఇదంతా మేమేమన్నా కావాలన్నా చేస్తున్నాం, మరో మార్గం లేకనా తల్లి.
ఆలోచించి చెప్పు, నువ్వు చేసింది తప్పని కనిపించలా?
తప్పు కాదమ్మా, నలుగురిని బతికించడానికి ఏం చేసినా అది తప్పు కాదు.
నలుగురిని బ్రతికించడానికి ఒకరిని చంపడం తప్పు కాదంటావా?
రాధా, నీకు అర్థం కాదమ్మా, నేను చెప్పే
అర్థం కాలేదు, అర్థం కానక్కర్లేదు, అర్థం చేసుకోవడం కూడా నాకు ఇష్టం లేదు.
రాధా రాధమ్మా, నీ చెప్పే మాట విను తల్లి.
వదులు నన్ను, వదులు, వదులు. అంకుల్, ఆయన వెళ్ళిపోమను, ఆయన నాతో మాట్లాడద్దని చెప్పు.
రాధమ్మా, రాధమ్మా, రే
నాయుడు, నాయుడు
ఆయన్ని వెళ్ళిపోమను
చలమయ్య చెప్పరా
నువ్వు వెళ్ళిపో,
ప్లీజ్, వెళ్ళిపోమను.
రాధమ్మా.
నేను చెప్తా కదా, నువ్వు వెళ్ళు, నా మాట విను, నువ్వు పో నాయుడు.